హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే అరటి చెట్టు చెట్లోనే అరటిపళ్ళన్నీ పండిపోయినాయండి. మా నాన్న అయితే చూడలేదు చాలా రోజుల నుంచి అరటి చెట్ల వైపు. మేమైతే అలా వెళ్ళాము చెట్ల వైపు చూద్దాం కదా అని. అరటి గెలంతా పండిపోయిందండి. చూడండి, చూపిస్తాను. నాన్న అయితే కిందన మొదలు నరుకుతున్నారు. బావ అయితే చెట్టు అయితే జీడి చెట్టు అయితే ఎక్కుతున్నారు పైకి. పైన గెల ఉండిపోయింది. ఆ కొమ్మల్లో చిక్కుకొని పైకి ఎక్కిన తర్వాత చాలా కష్టపడుతున్నారు గెలనైతే కొయ్యడానికి. గెలనైతే కొయ్యడానికి చాలా కష్టపడ్డారు. చాలాసేపు ఇటువైపు అటువైపు చూసి చాలా బరువుగా ఉంటుంది కదా. చాలా పెద్ద గెలలు వేస్తాయండి మావి. చాలా పొడవు ఎదిగిపోవడం వల్ల నరికిన కింద పడటం లేదు, కొమ్మల్లో చిక్కడిపోయింది. అరటి గెల మొత్తం పండిపోయి కింద కొన్ని పళ్ళు అయితే రాలిపోయినాయి. అమ్మ అయితే కర్ర పెట్టి దాపెట్టిన కర్ర అయితే తీస్తుంది చూడండి. చాలా కష్టపడుతున్నారు గెలని కొయ్యటానికి. అవన్నీ కొమ్మల మీద కొమ్మలపై పడిపోయింది, అడ్డుగా ఉన్నాయి కొమ్మలన్నీ. గెల అయితే అక్కడ చిక్కుడిపోయింది చూడండి. మేమైతే కింద నుంచి చూస్తున్నాం, ఇలా చెయ్యి అలా చెయ్యి ఇలా దింపు అనేసి. అక్కడ దింపే వాళ్ళకి తెలుస్తుంది, చాలా బరువుగా ఉంటుంది కదా. నాన్న అయితే అక్కడ ఉండి నరుకు గెలనైతే మేము కింద నుంచి ఆపుకుంటాము పట్టుకుంటాము అంటున్నారు. బావ అయితే పైన కత్తితో గెలనైతే నరుకుతున్నాడు కొమ్మ మీద పెట్టి. అది గెల అయితే నరికేస్తారన్నమాట. నరికేసి కిందకి దింపుతున్నారు అమ్మ నాన్న.
గెలంతా పండిపోయింది కదండి. అమ్మ నాన్న దింపేశారు గెల అయితే. చూడండి ఎన్ని పళ్ళు పండిపోయినాయో, మొత్తం గెలంతా పండిపోయింది చూడండి. సరేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you. బాగుంది కదా మా అరటి గెల. కొన్ని పళ్ళు అయితే రాలిపోయినాయి చూడండి, వన్ సైడ్ అంతా పోయినాయి కింద పడిపోయి.